जय श्रीमन्नारायण श्रीमद्भगवद्गीतापतिहेडव इरवैमोडव श्रद्धात्रयविभागयोगमुरवैमूडवश्लोकं ॐ तत् सत् इति निर्देशो ब्रह्मणः त्रिविधः स्मृतः ब्राह्मणास्तेन वेदाश्च यज्ञाश्च विहिताः पुरा ॐ श्रीकृष्णपरमात्मा అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున ఓం తత్ సత్ అనే ఈ మూడు శబ్దాలు బ్రహ్మమును సూచించడానికి నిర్దేశించబడ్డాయి నాచేత బ్రహ్మము అంటే వేదము వేదము అంటే యజ్ఞములాంటి అనేకమైన వైదిక కర్మలను చెప్పేటటువంటిది అయితే ఆ వేదములను అధ్యయనము చేసే బాధ్యత కలిగిన వారు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఈ రకంగా వేదము వేదములో చెప్పబడినటువంటి యజ్ఞములు వేదములను అధ్యయనము చేసే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఈ మూడింటిని ఓం తత్ సత్ అనే మూడు విధాలైన శబ్దములతో సూచించేటట్టుగా ఇంతకుముందే నేను నిర్ణయించి పెట్టాను అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఓం తత్ సత్ అనే మూడు శబ్దాలు పరబ్రహ్మమును సూచిస్తాయని ఆ పరబ్రహ్మమును గురించి చెప్పేటటువంటిది వేదము దానినే బ్రహ్మమంటారని ఆ బ్రహ్మము నుండి వేదము నుండి తెలియబడేటటువంటివి వే యజ్ఞాది వైదిక కర్మలని ఆ యజ్ఞములను చేయటము కోసమని ఆ వేదములను అధ్యయనము చేయటం కోసమని బాధ్యత కలిగినటువంటి వారు బ్రాహ్మ క్షత్రియ వైశ్యులని ఈ రకంగా ఓం తత్ సత్ అనే మూడు పదముల చేత వేదము వేదములో చెప్పబడిన యజ్ఞములు వేదములను అధ్యయనము చేసే బాధ్యత కలిగిన బ్రాహ్మ క్షత్రియ వైశ్యులు సూచింపబడుతున్నారు అంటూ ఈ నిర్ణయాన్ని తానే గతంలో చేసి పెట్టాను అని శ్రీకృష్ణ భగవానుడు స్పష్టం చేస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఓం తత్ సత్ అని మూడు శబ్దములను విన్నప్పుడల్లా ఉచ్చరించినప్పుడల్లా సాక్షాత్తుగా పరబ్రహ్మమును సూచించేటటువంటి వేదమును జ్ఞాపకం చేసుకుంటూ ఆ వేదములో చెప్పబడినటువంటి యజ్ఞములను వేదములను అధ్యయనము చేసే బాధ్యత తీసుకున్నటువంటి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య వర్గములను గౌరవపూర్వకముగా జ్ఞాపకం తెచ్చుకుంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణువేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం ఓం తత్సేశో బ్రహ్మణా త్రివిధస్మృత వేదాశ్చ యజ్ఞాశ్చ యజ్ఞాచ పురా అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా वों तत् सत इति निर्देशो ब्रह्मणः त्रिविधः स्मृतः ब्राह्मणास्तेन वेदाश्च यज्ञाश्च विहिताः पुरा ॐ तत्सदिति निर्देशो ब्रह्मणः त्रिविधस्मृतः ब्राह्मणास्तेन वेदाश्च यज्ञाश्च विहिताः पुरा